Welcomes to our Advocates Legal Team. My dear law friends, ఈ దినమున లాయర్స్ ప్రేయర్ అంటే ఏమిటో మనం చూద్దాం. ముఖ్యంగా లాయర్స్ ప్రేయర్ అంటే Lord, grant that I may be able in argument, accurate in analysis, strict in study, candid with clients and honest with adversaries, stand beside me in court, so that today I shall not, in order to win a point, lose my soul. Written by Saint Thomas F T Lowe. ఈ లాయర్స్ ప్రేయర్ని తెలుగులో కూడా మనము తెలుసుకుందాం. అంటే ప్రతి ఒక్కరూ కూడా లాయర్స్ అయినటువంటి వాళ్ళు ఈ యొక్క ప్రేయర్ గురించి ఖచ్చితంగా తెలుసుకోవాలి, నేర్చుకోవాలి, గుర్తుపెట్టుకోవాలి. న్యాయవాది ప్రార్థన. ప్రభు, నేను వాదించగలనని, విశ్లేషణలో ఖచ్చితమైన వాడిని, అధ్యయనంలో కఠినంగా ఉంటానని, క్లయింట్లతో నిజాయితీగా ఉంటానని మరియు విరోధులతో నిజాయితీగా ఉండగలనని అనుమతించండి. అలా అయితే కోర్టులో నా పక్కన నిలబడండి. కాబట్టి ఈరోజు నేను ఒక పాయింట్ గెలవడానికి నా ఆత్మను కోల్పోను. దీన్ని రాసింది ఎవరంటే Saint Thomas F T Lowe. Thank you.